హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఇది ఏంటి ఎంత వినాయకుడిని చూపిస్తున్నావు అని అనుకుంటున్నారా? అది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు రీల్స్తో తెగ ట్రెండ్ అవుతున్నాయి ఇవి. కోటిలింగాల వినాయకుడు ఒకటి, లక్ష సారీస్తో వినాయకుడు అనమాట. ఈ రెండు కూడా చూడడానికి వెళ్ళాం. ఇంకోటి కూడా చూసాము. అదంతా డీటెయిల్గా చూడాలి, తెలియాలి అంటే ఫుల్ బ్లాగ్ అనేది స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నేను 3:30కి లేచి ఇంక అన్నీ క్లీన్ చేసుకొని ఇంట్లో దీపం అది పెట్టుకొని 5కి అయితే మేము ఇంటి నుంచి బయలుదేరామన్నమాట. ఎక్కడికి వెళ్తున్నామంటే తలుపులమ్మలో సారీ అనకాపల్లి అయితే వెళ్తున్నామండి. ప్రతి ఇయర్ అనకాపల్లి వెళ్తాం కదా ఖచ్చితంగా అమ్మవారి పండుగ టైంలో. కాకపోతే ఈసారి ఏంటంటే అమ్మవాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన పండగకి ఇంకా మరి వెళ్ళలేదు కదా, అందుకని చెప్పేసి ఆ తర్వాత తర్వాత నుంచి ఏదో సమ్ బ్రేక్ వస్తూనే ఉంటుంది. అందుకని ఈరోజు ఎలాగైనా వెళ్ళిపోతాం. ఈ బొమ్మ షాప్ దగ్గర బొమ్మ ఈరోజు అనుపు అనమాట. అందుకే ఈరోజు ఎలాగోలాగ వెళ్ళేసి వచ్చేద్దాం అని చెప్పేసి డిసైడ్ అయిపోయాం. నిద్ర కాకపోతే మధ్యాహ్నం వచ్చి పడుకోవచ్చు అని చెప్పేసి 3:30కి అయితే లేచాను. ఇంకా మా అదేంటో నా క్యాంపులు అన్నీ అలాగే పడతాయండి. పడుకునేటప్పటికి 12 ఇలా అవుతుంది. మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినా 3:30కే లేగాలి, పార్వతీపురం వెళ్ళినా 3:30కే లేగాలి. ఎక్కడికి ప్రశాంతంగా లేచి ధీమాగా బయలుదేరుతాను అనేది లేదేమో నా లైఫ్లో. ఇంకా మొత్తానికి అనకాపల్లి అయితే రీచ్ అయిపోయామండి. రీచ్ అయిపోయిన తర్వాత ఎప్పుడు కూడా మేము అనకాపల్లి వచ్చేసరికి 6 అయిపోయిందిలేండి. మేము 5:15కి ఇంటి నుంచి బయలుదేరాము. అనకాపల్లి వచ్చేసరికి 6 అయిపోయింది. ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర ఎప్పుడు ఈ మామ దగ్గరే కొంటాం అనమాట. ఈ మామ దగ్గర పక్క ఆమె దగ్గర కొంటాం. ఇక్కడే బళ్ళు పెట్టేసి చీర, జాకెట్, కొబ్బరికాయ ఇంకా అన్నీ కొనేసామన్నమాట. మా వాడైతే ఇక్కడ గిల్జీ ఫోటో ఏదో పెట్టాడు చూరమ్మా అని చెప్పేసాడు అంటున్నాడు. అది కాదురా, పాతకాలం ఫోటో అది, అందుకు అలా ఉందని చెప్పేసి అన్నాను. ఇంకా అమ్మవారి పాదాలు అయితే మీరు కూడా దర్శనం చేసుకోండి. కొంత ఉదయాన్నే వెళ్ళాం కాబట్టి ఎవ్వరు పెద్దగా లైన్లో ఏమి లేరు. ఆదివారం చాలా జనం ఉంటారు అనుకున్నాను, జనం అయితే పెద్దగా ఏం లేరు. ఇది అమ్మవారి టెంపుల్ అండి. ఎంత పెద్దదిగా కడుతున్నారో తెలీదు. మొత్తం ఫినిష్ అయిన తర్వాత మాత్రం చాలా చాలా బాగుంటుంది అనుకుంటాను. లోపలదైతే మాత్రం అమ్మవారు అలాగే ఉన్నారు. చూసారు కదా, మీకు చిన్నగా కనిపించింది, అంత పెద్దగా కనిపించలేదు కానీ చిన్నగా. అది ఫోటో అమ్మవారు కాదండి, అది లోపల చిన్న ఫోటో అనుకుంటాను. కానీ లోపల గర్భగుడి అలాగే ఉంది. చుట్టూ ఉండేది కదా ఆ గుడి అంతా మారుస్తున్నారు. చూడడానికి మాత్రం సూపర్గా ఉంది అబ్బా. చుట్టూ కూడా ఏదో మధురై అటు వెళ్తాం కదా అలా ఆ రేంజ్లో కనిపిస్తుంది అదంతా అన్నా కూడా. ఇంక ఉదయాన్నే కాబట్టి ఎవరూ లేరు, ధీమాగా వెళ్తున్నాం అనమాట. అమ్మవారి దర్శనం కూడా ఇంచుమించు ఒక 10 మినిట్స్లో పావు గంటలో అయిపోయింది. మనం ఎక్కువసేపు ఉండి కూడా దర్శనం చేసుకున్నాం అనమాట ఈరోజు. అంటే ఎప్పుడు కూడా కొంచెం జనాలు ఉంటే తోసిస్తూ ఉంటారు కదా, ఇంక ఉదయాన్నే కాబట్టి పెద్దగా ఎవరు లేరు. అందుకే అమ్మవారిని చక్కగా దర్శనం అయితే చేసుకున్నాం. చాలా చాలా బాగా దగ్గర నుంచి చేసుకున్నాం. ఇంకా నేను కూడా మీకు తెలుసు, నేను ఏ గుడికి వెళ్ళినా కూడా ఫస్ట్ ప్రశాంతంగా అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ దండం పెట్టుకుంటాను. ఆ తర్వాత వీడియోస్ అనేది ప్రిఫరెన్స్ ఇస్తాను, లేదంటే లేదు. ఇంకా అయిపోయింది, దండం పెట్టుకుని కొంచెం ముందుకు వచ్చింది, అప్పుడు వీడియో అనేది తీసాను అనమాట. అంతకు ముందైతే నేను తీయలేదు.
ఇంకా నేను అది నాది ఒకటి, అది ఎంత దూరం ఎంత కష్టపడి వెళ్ళిన తర్వాత వీడియోస్కి ఫొటోస్కి టైం వేస్ట్ చేస్తూ అమ్మవారికి చూడకుండా అయ్యవారిని చూడకుండా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని వదిలేస్తామేంటని చెప్పేసి నేను ఫస్ట్ అయితే అమ్మవారికి బాగా దండం పెట్టుకున్నాను. దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా అక్కడ చాలామంది ఇంక ఉదయాన్నే కదా అమ్మవారికి మేకలు అవన్నీ మొక్కు కూడా చెల్లించుకుంటున్నారు. ఇక ఇది పోతురాజు అనమాట. ఇక్కడ ఇది కూడా బాగా అంత అంటే ప్రశాంతంగా అనిపించింది ఉదయాన్నే కాబట్టి. చూడండి గుడి మొత్తం ఎంత బాగుందో. చెప్పాను కదా మధురై అటు సైడ్ వెళ్తే ఎలా కనిపిస్తుందో అలా ఉందన్నమాట. ఇదంతా కూడా అక్కడ అమ్మవారికి అన్నసంతర్పణ చేస్తారు కదా అదే అనమాట ఇది. ఇంకా ఏమో ఈ గుడి అంతా చూస్తే మాత్రం పూర్తిగా కట్టిన తర్వాత వస్తే చాలా బాగుంటుందేమో అని అనిపిస్తుంది. ఇది ఇక్కడ రోజు అన్నసంతర్పణ చేస్తారు కదా అది అనమాట. మా వాడు వద్దురా వెళ్ళిపోదాం, లైట్ లేదు వీడియో అది కనబడతానంటే రామ్మ చూద్దాం చుట్టూ అమ్మవార్లు అవి ఎలా ఉన్నాయంటే, నాలాగా ఆడికి కొంచెం భక్తి ఎక్కువ అనమాట. చూద్దాం అంటే లోపలికి అయితే వెళ్ళాము. లోపలికి వెళ్తుంటూ వెళ్తుంటే కూడా అంటే అమ్మవారికి ఎటు వెలుతురు వస్తారో అటువైపే ఉన్నారు. చూస్తారు కదా సూర్యుడు ఎలా వస్తున్నాడో. అందుకని చెప్పేసి ఏ వీడియో తీసినా నేను ఎంత ఫ్లాష్ ఆన్ చేసినా అది వెలుతురు సరిపోవట్లేదు అమ్మవారికి. ఇలా పుట్టల్లో నుంచి నాగదేవతలాగా వచ్చేటట్టు అమ్మవారిని అయితే పెట్టారు ఇక్కడ. చుట్టూ చాలా బాగుంది. ఇంకా అదంతా వాడి తృప్తి కోసం చూసేసి ఇలా బయటకు వస్తే పక్కన ప్రసాదాలు అయితే అమ్మవారికి రెడీ చేస్తారు కదా, మనకి ప్రసాదం లడ్డు పులిహోర కొంటాం కదా, ఆ కౌంటర్ అయితే ఉందన్నమాట. అది కూడా చూసేసాం. అంటే చిన్నగా వీడియో తీయడానికి ట్రై చేశాను, అంతగా ఏం తీయలేదు. కాకపోతే గుడి కడుతున్నారు కాబట్టి రూట్లన్నీ మార్చేసారండి. కొంచెం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాలన్నమాట. ఇటు నుంచి అటు నుంచి చిన్నగా అయితే అయిపోయింది. మేమైతే మొత్తానికైతే బయటకు వస్తాం. దర్శనం ఎంతసేపు అవ్వలేదండి, 10 నిమిషాలు. కాకపోతే అక్కడ అన్ని ప్రశాంతంగా ఇంకా వెళ్ళే వెళ్ళాం కదా అని చెప్పి ప్రశాంతంగా దండం పెట్టుకున్నాం. చూసా ఇప్పుడిప్పుడే సూర్యుడు వస్తున్నాడు అనమాట. సూర్యుని కన్నా ముందే మేము అనకాపల్లి వచ్చేసి దర్శనం అయితే చేసుకున్నాం. చాలా చాలా బాగుంది. ఇంకప్పుడే ఇంకా మబ్బుల్లో నుంచి వస్తున్నట్టుంది సూర్యుడు, అందుకనే జస్ట్ వీడియో తీసాను. కాకపోతే బండి మీద వెళ్తున్నప్పుడు ఎంత జూమ్ చేసి తీసినా అలా కదులుతూ కదులుతూ ఉన్నట్టే ఉంది. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఇంకా మేము ఒక రూట్ వెళ్ళబోయి ఇంకో రూట్ కూడా వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ చూసుకొని మళ్ళీ రిటర్న్ అయ్యి మళ్ళీ అక్కడ ఇంకొక దారిలోనే చింతామణి వినాయకుడు అని ఉన్నారు, అది కూడా చూసాము. అది ప్రత్యేకించి నేను బ్లాగ్ అనేది చేస్తాను. అది ఎలాగుంటుంది ఏంటి, ఆ గుడి స్పెషల్ ఏంటి అనేది కూడా మీకు నేను ఇది కాకుండా సెపరేట్గా బ్లాగ్ అనేది చేస్తాను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది అనమాట. అందుకని ఇందులో యాడ్ చేయలేదు. కాకపోతే ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్లో ఇదంతా ఉండాలి కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను. నిజంగా అండి ఈ నవరాత్రుల్లో ఈ గుడికి రావడం చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చాలా చాలా బాగుంది, ఎంతో ప్రశాంతంగా కూడా ఉంటుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంకా నవరాత్రులు ఈ దర్శనం కూడా అయిపోయింది. ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి అదే దారిలో అని చెప్పేసి లక్ష సారీస్తో యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ తెగ ట్రెండ్ అవుతుంది కదా మన లక్ష సారీస్ వినాయకుడు, అది కూడా చూడడానికి అయితే వచ్చేసాము. ఇది కూడా చూసేసానండి, చాలా చాలా బాగుంది. అదేంటో నాకు అనిపిస్తుంది నా పర్సనల్ ఫీలింగ్, పెద్ద వినాయకుడు అవుతున్న కొద్ది ఫేస్లో కళ తగ్గిపోద్దని అనిపిస్తూ ఉంటుంది.
ఇది మొత్తం శారీస్తోనే కట్టారు. మొత్తం మనకి టికెట్ కూడా ఇస్తున్నారు అనమాట. దీనికి లోపలికి వెళ్ళి చూసుకోవడానికి 25 రూపీస్ టికెట్ ఒక మనిషికి. ఇంకా కాకపోతే ఇక్కడ ఏంటి విచిత్రం అంటే ఇక్కడ 25 రూపీస్ అని రాయలేదు, గోత్రనామాలతో పూజ చేస్తారని చెప్పేసి. అసలు నా నోరు ఉండబట్టదు కదా, అడిగాను. ఇక్కడ గోత్రనామాలు అన్నారు, పంతులు లేరు, ఏం లేదు, 25 రూపీస్ ఎలా తీసుకున్నావు అంటే మీరు ముందు వస్తారని అన్నాడు. ఇంకా ఏదో పోనీ అయిపోయిందిలే, ఇంకెందుకు స్వామికి ఇచ్చేసామని వచ్చాము. అక్కడి నుంచి ఎక్కడికి వచ్చాము అంటే, అక్కడి నుంచి ఎక్కడికి వచ్చామంటే ఇంకొక వినాయకుడిని చూడడానికి అనమాట. అదే కోటిలింగాల వినాయకుడి గుడి ఇది. అదే కోటిలింగాలు వినాయకుడు, కోటిలింగాలతో వినాయకుడిని కట్టారు కదా, అదైతే చూసేసాం అనమాట. చాలా చాలా బాగుంది. ఇది నాకు బాగా నచ్చింది. ఫేస్ కూడా చాలా కలగా చాలా బాగుందన్నమాట. ఈ నవరాత్రుల్లో స్వామికి నాకు ఎప్పటి నుంచో అనుకున్నాను, అనకాపల్లి వెళ్ళినప్పటి నుంచి కూడా ఎప్పుడు ఎన్నిసార్లు చూసినా ఈ చింతామణి టెంపుల్ ఆ వినాయకుడి గుడి ఉంది కదా, అది చూడడానికి అని చెప్పి ఎప్పుడూ అనుకున్నాను. కాకపోతే అదేదో ఇప్పుడు చిన్న స్వామి వాళ్ళు ఉంది కదా, ఏదో పీఠము అనుకొని ఎప్పుడు వెళ్ళలేదు. కానీ నేను ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్ రీల్స్లో అది ట్రోల్ అవుతుంటే చూశాను అనమాట. చూసి నిజంగా వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. కానీ ఇంత తొందరగా దేవి నవరాత్రి అదే వినాయకుడి నవరాత్రుల్లో అది దర్శనం చేసుకుంటానైతే అనుకోలేదు. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నిజంగా అండి. గర్భగుడిలో మాత్రం వినాయకుడిని చూస్తే మన రెండు కళ్ళు చాలవు, అంత బాగుంటుంది. ఇది ఏంటి అంటే మా వాడికి ఫ్లైట్ ఎలా ల్యాండ్ అవుతుంది అనేది వాళ్ళ డాడీ బండి ఆపి మరీ చూపిస్తున్నారు అనమాట. మనం దగ్గరించి చూపించలేకపోయినా, ఎక్కించి చూపించలేకపోయినా కొంచెం ఇలా చూసి తరించవచ్చు అని లెక్కలో ఇంకా అలా డౌన్ చేస్తూ అలా దిగినంత వరకు బండి ఆపి మరీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నారు. రీసెంట్గా మా నాన్న నేను గాజువాకు వెళ్ళాము, అప్పుడు కూడా ఇలా ల్యాండ్ అయింది. కాకపోతే ఆటో కూడా మన చేతిలో లేదు కాబట్టి ఆపలేదు, ఇది మన చేతిలో బండి కాబట్టి ఆపేసాం అన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి 9 అయితే అయ్యింది. ఇవన్నీ చక్కగా దర్శనాలు అన్నీ చేసేసుకొని వచ్చేసి మధ్యాహ్నం టిఫిన్లోకి ఏమో అదే అటుకులు ఉప్మా పోహా చేశాను అనమాట. ఇంకా ఈరోజు మాకు ఒక ఫంక్షన్ ఉందని చెప్పేసి అత్తగారు మాయగారు మరికే వంట చేశాను. మేమైతే ఫంక్షన్కి అయితే మేము నలుగురు వెళ్ళిపోయాము. వీళ్ళు ఏంటంటే నాకు అక్క నాకు వీధిలో బాగా పరిచయం అయ్యారనమాట. కొద్ది రోజుల్లో బాగా క్లోజ్ అయిపోయారు. ఇంకా ఫంక్షన్కి అయితే పిలిచారు. తనకి నేను సడన్గా వీడియో తీసరికి వద్దు సంధ్య నాకు స్పెట్స్ ఉంటే తీయొద్దు, పట్టని స్పెట్స్ తీస్తారనమాట. అందుకే నేను అంత గట్టిగా నవ్వాను. ఇంకా ఫినిషింగ్లో ఇంకా చక్కగా వీడియో అనేది తీసుకున్నాము.
ఇంకా ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఆదివారం రోజు కాబట్టి ఇంకా అన్నీ అలా అలా కొంచెం కొంచెం చిన్న చిన్న పనులు అయితే చేసుకుని ఉన్నాం అనమాట. అక్కడ ఏదో జస్ట్ నాకు వద్దు సంధ్య స్పెట్స్తో నువ్వు తీయకు అని అంటే నేను అందుకు అంత గట్టిగా నవ్వాను. నువ్వు చెప్ప చేయకుండా తీసేస్తావు ఏదో అంటుండేది అనమాట, అందుకు వద్దంది. ఇంకా నా వీడియోస్ కంటిన్యూగా ఫాలో అవుతారండి, ప్రతిదీ కూడా ఫాలో అవుతారు. ఇన్ కేస్ అందులో సమ్ మిస్టేక్స్ ఏమున్నా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తే నాకు ఎక్కడ డీటెయిల్గా చెప్తారనమాట. అంత ఫాస్ట్గా చెప్పక సంధ్య నాకు అర్థం అవ్వట్లేదు అలాగలా అంటారు. నాకు పరిచయం అయ్యి ఒక ఎన్ని రోజులు అవ్వలేదండి, మంత్స్ కూడా లేదు, కానీ చాలా క్లోజ్ అయిపోయారు అనమాట. ఫంక్షన్ కూడా బాగా చేశారు, ఎంజాయ్ చేసి వచ్చాం అనమాట. ఇంకా డీటెయిల్గా ఈరోజైతే అనకాపల్లి ఒకటే దర్శనం చేసుకొని వచ్చేద్దాం అనుకున్నాం, కానీ అనుకోకుండా ఇన్ని వినాయకుల దర్శనం అయితే చేసుకున్నాను. ఆ గుడిలో స్పెషల్ ఏంటంటే 32 రకాల గణపతులు ఉంటాయి. అదంతా కూడా నేను ప్రత్యేకించి ఆ గుడిలో చిన్న విశిష్టత కూడా ఉందన్నమాట.
సెపరేట్గా వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా సండే రోజు వ్లాగ్ ఇలా అయితే గడిచిందండి. కోటిలింగాల దర్శనం అన్నీ చక్కగా అయిపోయింది. ఫుల్ వ్లాగ్ అనేది వాచ్ చేయండి, ప్లీజ్ వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంత గాబరా గాబరాగా ఎందుకు చెప్తున్నానంటే ఇంక వినాయకుడు తీసేస్తున్నారనమాట. వాళ్ళు ఇంకా సౌండ్స్ అయితే స్టార్ట్ చేశారు, అందుకని చెప్పి గాబరా గాబరగా చెప్పేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.